దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం వెంటనే కొన్ని చర్యలు కూడా చేపట్టిన పరిస్థితుంది. ముఖ్యంగా పదమూడు మంది అధికారులతో సిట్ని ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ సందర్భంగా జరిగిన ఘర్షణలకు ఎవరు కారణం, ఎవరు ఆదేశాలతో పోలీసు అధికారులు ఉదాసీనత కనబరిచారు, ఎవరి ఆదేశాలతో పోలీసు బలగాలు పూర్తిగా హింసాత్మక ఘటనలకు కారణమయ్యారు. ఒకవైపు హింస చెలరేగుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర పోషించిన పరిస్థితి కొన్ని సందర్భాల్లో కనిపించింది, కొన్ని ప్రదేశాల్లో కనిపించింది. దానికి తోడు అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తూ కేవలం వాళ్ళకు అనుకూలంగా ఈ హింసాత్మక ఘటనలకు ఎవరు కారణమయ్యారు, వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రస్తుతం అక్కడ చర్యలు కనిపిస్తున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం ముఖ్యంగా వైసీపీ నాయకులకు సంబంధించి ఏదైతే ఘటనలు జరిగాయో, ఎవరి నియోజకవర్గాల్లో ఘటనలు జరిగాయి, వాళ్ళు ఏ రకమైనటువంటి ఆదేశాలు కింది స్థాయిలో నాయకులకు ఇచ్చారు, పూర్తిగా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే విధంగా అక్కడ చర్యలు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక కావాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్ట్రిక్ట్గా ఆర్డర్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పల్నాడు జిల్లాకు సంబంధించి కావచ్చు, తర్వాత తిరుపతి, చంద్రగిరి, తాడిపత్రి, అనంతపురం ఇలాంటి ఏరియాల్లో ఏవైతే ఘర్షణలు జరిగాయో ఆ ఘర్షణలకు సంబంధించి, ఆ హింసాత్మక ఘటనలకు సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక కావాలని చెప్పి కేంద్ర ఎన్నికలకు సంబంధించి చాలా సీరియస్గా ఒక సిట్ను ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఒక పదమూడు మంది సభ్యులతో సిట్ను కూడా ఏర్పాటు చేసింది. ఆ సిట్ చాలా దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే హింసాత్మక ఘటనలు జరిగాయో ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముందుగా తిరుపతి వెళ్ళారు. తిరుపతిలో అక్కడ పూర్తి స్థాయిలో ఏదైతే పద్మావతి యూనివర్సిటీ దగ్గర ఘటన జరిగిందో అక్కడ స్ట్రాంగ్ రూమ్లు భద్రపరిచిన ప్రాంతానికి వెళ్ళి అక్కడ నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని పూర్తి స్థాయిలో అక్కడ భద్రత ఉందా లేదా, స్ట్రాంగ్ రూములో ఈవీఎంలు భద్రంగా ఉన్నాయా లేదా చెక్ చేయడానికి వెళ్ళి తిరిగి వస్తుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు నూట యాభై మంది వరకు మీద పడి దాడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పులివర్తి నాని మీద హత్యాయత్నం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ తీవ్ర ఉద్రిక్తతలకు, ఒక హింసకు కారణమైన పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే దాడులు చేశారో, ఎవరి ఆదేశాలతో చేశారో పూర్తి స్థాయిలో అక్కడ సమాచారం సేకరించేందుకు సిట్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళింది. ప్రస్తుతం అక్కడ అక్కడ జరిగినటువంటి పరిస్థితిని అధ్యయనం చేస్తోంది. సో ఆ రోజు ఏం జరిగింది, ఎటువైపు నుంచి దుండగులు వచ్చారు, ఎటువైపు నుంచి కార్లలో పెద్ద పెద్ద రాడ్లు వేసుకుని వచ్చారు, ఎటువైపు నుంచి వచ్చారు, ముందు అసలు దాడి జరిగిన ప్రదేశం ఏంటి, ఏ ఏ వైపు నుంచి అక్కడ దాడి చేశారు, ఆ సమయంలో పులివర్తి నాని ఎటువైపు నుంచి వస్తుంటే తప్పించుకుని ఎటువైపు నుంచి వెళ్ళారు, పూర్తిగా సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సిట్ అధికారులు చాలా సీరియస్గా యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టారు. ముఖ్యంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కొంతమంది వైసీపీ నాయకులను కూడా అరెస్ట్ చేయబోతోంది సిట్ అని మనకి సమాచారం వస్తుంది. ఇటు పద్మావతి యూనివర్సిటీ దగ్గర ఇలాంటి ఘటన ఉంటే, మరోవైపు తాడిపత్రిలో మరింత ఉద్రిక్తతలు రాజేసేలా అక్కడ పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎవరైతే ఉన్నారో సో అతని ఆదేశాలతో పూర్తిగా ఒక రణరంగాన్ని తలపించే పరిస్థితి కనిపిస్తుంది. సో పోలీసులే నేరుగా పెద్దిరెడ్డి నివాసం లోపలికి వెళ్ళి అక్కడి సీసీ కెమెరాలు పగలగొట్టారంటే ఆధారాలు ధ్వంసం చేయాలి. ఎందుకంటే మనం ఏదైతే ఆదేశాలు ఇచ్చామో, మన మనం ఏదైతే అక్కడ హింసకు కారణమయ్యామో వాటికి సంబంధించి ప్రూఫ్స్ అన్నీ కూడా లేకుండా చేయాలంటే సీసీ కెమెరాలు ధ్వంసం చేస్తేనే అది సాధ్యమవుతుందని చెప్పి పెద్దారెడ్డి ఆదేశాలు ఇచ్చినట్టుగా, దానికి తగ్గట్టుగానే పోలీసులు అక్కడ వ్యవహరించినట్టుగా సమాచారం వస్తున్న నేపథ్యంలో దీని మీద కూడా కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ కూడా అంటే అక్కడ పోలీసులు సహకరించిన విధానానికి సంబంధించి కొంతమంది పోలీసులు కూడా సస్పెండ్ చేయబోతున్నారు. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. దాంతోపాటు నాయకుల ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఇటు పల్నాడులో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో మనం చూసాం. ముఖ్యంగా పల్నాడు విషయానికి వస్తే మాచర్ల, నరసరావుపేట. మాచర్లలో పూర్తిగా పిన్నెల్లి సోదరులు పూర్తి స్థాయిలో అక్కడ ఉద్రిక్తతలకు కారణమయ్యారు. అంటే పోలింగ్ రోజు కూడా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ముఖ్యంగా కొన్ని గ్రామాల్లో అయితే సో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు, అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్డు మీద అడుగు బయట పెట్టలేని విధంగా అంత భయకంపితులు చేశారు. కొంతమంది వైసీపీ నాయకుల అనుచరుల ఇళ్లల్లో అక్కడ నాటు బాంబులు కూడా దొరికాయంటే ఎంత ఉద్రిక్తతకు వారు కారణమయ్యారు. సో ఎలాంటి ఒక భయభ్రాంతులకు గురి చేసే విధంగా అక్కడ సిచ్యువేషన్ తయారు చేశారో, ఒక హింస వైపు నడిపించే విధంగా పరిస్థితి అక్కడ తయారైందో ఇవి కదా కనిపిస్తున్నాయి, ప్రత్యక్షంగా ఉదాహరణలు కనిపిస్తున్నాయి కదా అని చెప్పి సామాన్య ప్రజలు మాట్లాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మాచర్లలో జరిగినటువంటి ఈ విషయానికి సంబంధించి కావచ్చు, అలాగే నరసరావుపేటలో పోలింగ్ రోజు అసలు కాల్పులు జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. రబ్బర్ బుల్లెట్లు పేల్చారంటే అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో మనం చూసాం. ముఖ్యంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని పూర్తిగా కింద పడేసి కొట్టినటువంటి దృశ్యాలు మనం చూసాం. కాలుతో తన్నుతున్నటువంటి దృశ్యాలు మనం చూసాం. రెండు గ్రూపులుగా విడిపోయి రాళ్లు విసురుకున్న దృశ్యాలు మనం చూసాం. సో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అతను బూత్ క్యాప్చరింగ్ చేయబోతున్నాడు, బూత్ను పూర్తిగా క్యాప్చరింగ్ చేసేసి రిగ్గింగ్కి పాల్పడ్డారు. సో అంత భయాందోళనలకు గురి చేశారు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికే ఓట్లు పడే విధంగా సామాన్య ప్రజలను కూడా భయానికి గురి చేసే వాతావరణం అక్కడ క్రియేట్ చేశారు. కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ స్ట్రిక్ట్గా ఉండాల్సినటువంటి పోలీస్ అధికారులు అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఏదో తూతూ మంత్రంగా కేంద్ర బలగాలు ఇలాంటి హింసాత్మక ప్రదేశాల్లో గతంలో కూడా పల్నాడులో దాడులు, ఘర్షణలు జరిగాయి. సో అది అలాంటి చరిత్ర ఉందని తెలిసి కూడా అలాంటి గందరగోళ పరిస్థితి, అలాంటి గలాభా సృష్టిస్తారు, అలాంటి ఉద్రిక్తతలు రాజేస్తారన్న సమాచారం ఉండి కూడా వీలైనంత మంది బలగాల్ని మోహరించలేదు. పోలీసుల ఉదాసీనత కనిపిస్తోంది, నిర్లక్ష్యం కనిపిస్తోందని ఒక సమాచారం ఉంది. సో అయినప్పటికీ కూడా సో పరిస్థితులు ఎలాంటి మార్పు లేదు, జరగాల్సినటువంటి నష్టం జరిగింది. సో పూర్తిగా భయకంపిత వాతావరణం ఆ రోజు నరసరావుపేటలో కూడా కనిపించింది. కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఇంత భయం సృష్టించిన తర్వాత, ఇంత హింస కారణమైన తర్వాత కొంతమంది గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి ముట్టడికి కూడా వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. సో వందలు వేల సంఖ్యలో అక్కడికి వెళ్ళి ఆందోళన చేస్తున్నారు. సో ఎంతకీ వాళ్ళు వెనక్కి తగ్గిపోవడంతో, ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు రువ్వుకోవడంతో, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవడంతో, కర్రలతో కొట్టుకోవడంతో సో దీన్ని సద్దుమణిగేందుకు రబ్బర్ బుల్లెట్లు కూడా ప్రయోగించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో యాక్చువల్గా బలగాలు ఎక్కువగా ఉంటే హింస జరిగే ప్రదేశాల్లో సో డెఫినెట్గా కొంత కంట్రోల్ అయ్యేది. కానీ రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించాల్సిన పరిస్థితి వచ్చిందంటే సో అక్కడ పోలీసుల మోహరింపు అనేది చాలా తక్కువ ఉందని కనిపిస్తుంది. అంటే ముందస్తు సమాచారం ఉన్నప్పటికీ కూడా తీసుకోవాల్సిన చర్యలు పోలీసుల స్థాయి నుంచి లేదని ఇది అర్థమవుతుందని చెప్పి చాలామంది విమర్శలు కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం అక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా పల్నాడులో ఉన్నటువంటి ఇలాంటి ప్రాంతాల్లో పోలీసుల ఉదాసీనత ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆదేశాలతో జరిగిన ఈ హింస, సో వీటికి సంబంధించి కూడా కేసులు నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు, అధికారులు వీళ్ళ మీద కూడా పోలు కేసు నమోదు చేసి అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అరెస్టు చేయబోతున్నారంటే సమాచారం వస్తుంది. అందుకనే వాళ్ళు పూర్తిగా రాష్ట్రంలో అందుబాటులో లేకుండా సో పూర్తిగా ఒక అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన సమాచారం కూడా నేను మనం చూసాం. సో డెఫినెట్గా మనకి ఈ సిట్టు దూకుడు చూస్తుంటే కనుక వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అరెస్టులు తప్పవు అని చెప్పి మనకి సమాచారం వస్తుంది. సో చెవిరెడ్డి వర్గీయులు ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో పద్మావతి యూనివర్సిటీ దగ్గర, సో వాళ్ళు అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. కేసులు కూడా నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు పోలీసు అధికారులు అరెస్టులతో పాటు పోలీసు అధికారులు నిర్లక్ష్యానికి సంబంధించి వాళ్ళకి నోటీసులు ఇవ్వడంతో పాటు ముఖ్యంగా ఈ పార్టీకి సంబంధించిన నాయకులు నాయకుల ఆదేశాలతోనే ఇంత గొడవ జరిగింది కాబట్టి సో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. వాళ్ళ మీద కూడా, నాయకుల మీద కూడా కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. చెవిరెడ్డి వర్గీయులు తర్వాత కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన కూడా పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పోలింగ్ తర్వాత, హింస తర్వాత ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చిందో అప్పటి నుంచి ఆయన కనపడకుండా పోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత సో పిన్నెల్లి సోదరులు కూడా కనిపించట్లేదు మాచర్ల ఘటన తర్వాత. సో నాలుగోది అక్కడ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. సో ఎవరైతే ఉద్రిక్తతలకు కారణమయ్యారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వీళ్ళందరూ కూడా పూర్తిగా కనపడకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీళ్ళ మీద చాలా సీరియస్గా మీరు చర్యలు తీసుకోండి, కేసులు నమోదు చేయండి విత్ ప్రూఫ్స్. అక్కడ ఎవరైతే ఆ రోజు ఘర్షణ జరిగిన ప్రాంతానికి సంబంధించి సీసీ ఫుటేజ్లు ఉన్నాయో వాటన్నిటిని తీసుకుని విత్ ప్రూఫ్స్తో కేసులు బుక్ చేసి సంబంధిత సెక్షన్స్ కింద కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్టు కూడా చేయండి అని చెప్పి ఈ బృందానికి చాలా క్లియర్ కట్ ఆదేశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఎప్పుడైతే వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఒక సిట్ను ఏర్పాటు చేసి ఈ ఘర్షణలు జరిగిన అన్ని ప్రాంతాలకు ఆ సిట్ అధికారులు కొన్ని బృందాలుగా విడిపోయి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. ఆ దర్యాప్తు చాలా సీరియస్గా కొనసాగుతుంది. ఇటు చెవిరెడ్డి వర్గీయులు, పెద్దారెడ్డి ఆయన వర్గీయులు, తర్వాత పిన్నెల్లి సోదరులు వర్గీయులు, తర్వాత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేటకు సంబంధించి వీళ్ళందరూ అరెస్టులు తప్పవు. అరెస్ట్ అవుతామన్నటువంటి భయం ఉంది కాబట్టి వాళ్ళు రాష్ట్రంలో లేకుండా పోయారు, ప్రస్తుతం అందుబాటులో లేకుండా పోయారనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. సో సిట్ దూకుడైతే చాలా సీరియస్గా కొనసాగుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో చాలా సీరియస్గా యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఏ క్షణమైనా సరే వీళ్ళందరినీ అరెస్ట్ చేయబోతున్నారని ఒక సమాచారం మనకు వస్తోంది.